అందరికీ హాయ్ అండి. నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము.
మంగమారిపేట గ్రామంలో గల శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి యొక్క జాతర మహోత్సవాలలో ఈరోజు 5వ రోజు అనగా లంక అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ఆలయం దగ్గరే ఆలయ ప్రాంగణంలో నిర్వహించనున్నారు. ఈ లంకా దహనం మన ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత వైభవంగా జరిగే ప్రదేశంగా దీనికి ఎన్నాళ్ళ నుంచో కూడా మంచి పేరు గాంచినటువంటిది. మరి ప్రత్యేకంగా మత్స్యకారుల యొక్క ఆరాధ్య దైవంగా ఈ ఎర్నిమాంబ అమ్మవారు ఇక్కడ మంగమారిపేటలో కొంగు బంగారమై వెలిసి భక్తులను కాపాడుతూ భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నటువంటి తల్లి. ఈ యొక్క పండుగ మహోత్సవం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వలన 9 సంవత్సరాల తర్వాత మరలా ఈ క్షణంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పండుగ మహావైభవంగా జరుగుతుంది. హరి ఓం తత్సత్.
మారయ్య అలాగని చెప్పేసి నేను నా పేరు చెప్పుకోకూడదు. మా గ్రామస్తులు పెద్దలు ఉన్నారు, గరిగిన కింగ్ గారు, అలాగే దూడ ఆచార్య గారు, అలాగే మా గ్రామ పెద్దలు వాసుముల నూకరాజు గారు కుల పెద్ద, అలాగే వాసుముల నరసింహరావు గారు, నల్లబాబు గారు, వాసుముల నల్లబాబు గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది సార్. మేమంతా వాళ్ళకి సపోర్ట్గా మేము కార్యకర్తలుగా ఉంటున్నాము, అదే ఉన్న నెంబర్లుగా ఉంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం ధనసాయం చేసిన వాళ్ళు కూడా మన వాసి నరసింహరావు గారు, అలా అదే 4వ వార్డు అధ్యక్షులు వాసి నరసింహరావు గారు, అలాగే ఎస్కేఎంఎల్ సంస్థ నుంచి ఎస్కే వాసుపల్లి హరి, వాసుపల్లి దాసు గారు మాకు సపోర్ట్గా ఉన్నారు. అది ఇక్కడ కార్యక్రమానికి మొత్తం అన్నిటికీ మాకు
అంటే ఇప్పుడు చెప్పండి, లంకా దహనం అంటే ఏంటి, దాని గురించి వివరంగా చెప్పండి. ఏం జరుగుతుంది ఇక్కడ?
లంకాదహనం అంటే ఏం లేదు సార్, లంక గురించి ఇది మీకు అందరికీ తెలిసి ఉంటుంది. రావణాసురుడు వచ్చి ఆంజనేయ స్వామి వచ్చి కాల్చి చేసి వెళ్ళిపోతారు, ఈ లోపు అన్ని కాలుతాయి.
అది కాదన్నయ్య,
అది సార్, ఇంకేం లేదు. అది.
ఇది ఉత్తరాంధ్రలో మంగమారిపేట అంటే ఒక పేరు ఉందండి. దీనికి లంక అన్నదానికి ఒక సార్ కాదు, మా పూర్వీకుల దగ్గర నుండి వస్తుంది ఇది. అంటే ఈ రోజు లంకాదాన కట్టామంటే కాదు, పూర్వీకుల దగ్గర నుంచి అంటే ఇప్పుడు మా తాతల తాతల దగ్గర నుంచి కూడా వచ్చేది ఈ లంకాదానమే. ఈ మంగమారిపేట ఉత్తరాంధ్రలోనే నెంబర్ 1 గా ఈ మంగమారిపేట గ్రామ పండుగ జరుగుతుంది. అలాగని చెప్పేసి ఇప్పుడు దీనికి ధన సాయం చేసిన వాళ్ళు చాలా మంది దాతలు ఉన్నారు. ఏంటి వాళ్ళు మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అంటే ఎందుకంటే ఈ లంకాదానం లేకపోతే మంగమారిపేట పండుగ లేనట్లండి.
ప్రతిసారి 5 సంవత్సరాలు చేయవలసింది ఈసారి 9 సంవత్సరాలు చేయవలసిన అవసరం ఏంటి, కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆగి ఈరోజు 9 సంవత్సరాలకి ఈ సంవత్సరం పండుగ జరుగుతుందండి.
ఇది ఎన్ని రోజుల జాతర అండి?
ఇది రోజు వారం రోజుల జాతర సార్. ఇది ఎప్పుడు రేపు, ఈ రోజుతో కాదండి, రేపు ఆఖరి అవుతుందండి.
ఎప్పుడు చోట ఆఖరి అవుతుందండి? ముగింపు పండుగ రేపు అన్నమాట.
రేపు లాస్ట్
వారం రోజుల పండుగ సార్ ఇది.
శనివారం స్టార్ట్ అవుతుంది సార్.
శనివారం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ శనివారంతో ఆగుతుంది సార్.
3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది.
ప్రతిసారి ఈ పండుగ కాదు, ప్రతిసారి మీ పండుగ చేసినా సరే వారం రోజుల పండుగ కరెక్ట్గా జరుగుతుందండి. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క జాతర జరుగుతుంటుంది. ఫస్ట్ రోజు ఎర్నిమాంబ శనివారం తొలేలు జరుగుతుంది. ఆదివారం ఎర్నిమాంబ ఉత్సవాలు జరిగాయి. మళ్ళీ సోమవారం తొలేలు జరిగింది. అలాగే సోమవారం మరినిమాంబ అమ్మవారు జరిగింది.
మంగళవారం
మళ్ళీ మంగళవారం నిన్న మళ్ళీ నూకలమ్మ పరదేశమ్మ మళ్ళీ నూకలమ్మ ఈ జాతర జరిగింది. మళ్ళీ ఈ రోజు లంకాదనం, రేపు కొత్త అమ్మవారు గాంధీ మహారాజు ఉత్సవాలు రేపు మళ్ళీ జరుగుతాయండి. ఇలాగ ఎందుకంటే రోజు తప్పించి రోజు ప్రతి రోజు మాకు ఈ వారం రోజులు పండుగలు కంపల్సరీగా జరుగుతాయండి. ఇది ఎప్పటి నుంచే పూర్వ.
శ్రీ ఎర్నిమాంబ తల్లి పండగ మహోత్సవం, మంగమారిపేట, భీమిలి బీచ్ రోడ్, విశాఖపట్నం. ఈ దేవాలయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారి పండగన్నది జరుగుతుంది. ఇప్పుడు మనము మరిడిమాంబ అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నాం. కొత్త అమ్మవారు తల్లి శ్రీ నూకాలమ్మ తల్లి దర్శనం. ఈ అమ్మవారి విగ్రహము శ్రీ పరదేశమ్మ అమ్మవారి విగ్రహము. పండగ సందర్భముగా అమ్మవారి చుట్టుపక్కల దేవాలయం అంతా కూడా పుష్పాలతో అలంకరించారు. ఇది మెయిన్ విగ్రహము, అమ్మవారి ప్రధాన దేవాలయము శ్రీ ఎర్నిమాంబ అమ్మవారి దేవాలయము. శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి విగ్రహం.
ఇక్కడ వచ్చిన భక్తులకు దర్శనము అనంతరము అర్చకులు గోత్రనామాలతో అభిషేకాలు చేసి ప్రసాదము, తీర్థ ప్రసాదాలు అందిస్తున్నారు. ఈ యొక్క పండగ మత్స్యకారులకు గ్రామ దేవతగా కొలుచుకుంటారు. మీరు చూస్తున్న సెట్టు ఇది లంకా దహనంకి చేసే సెట్ అండి. ఈ యొక్క పండగ అన్నది ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి చేస్తూ ఉంటారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రస్తుతం అయితే 9 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ పండగ అన్నది ఈ ఎర్నిమాంబ అమ్మవారి జాతర సందర్భంగా ఈ పండగ అన్నది ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలి అంటే ఇక్కడ లంకా దహనం అన్నది ఒక ప్రోగ్రాం అన్నది జరుగుతుంది. ఇది ఆంధ్ర రాష్ట్రానికే ఒక పేరు తెచ్చిన లంకా దహనంగా ఇక్కడ ప్రజలు పేర్కొంటున్నారు. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు ఈ యొక్క లంకా దహనం చూడడానికైతే సాయంత్రం 5 గంటలకల్లా ఈ దేవాలయం పక్కన ఉన్న ఈ లంక సెట్ట దగ్గరికి అయితే చేరుకున్నారు. ఇది చాలా అందమైన చూడవలసినమైన ఇది కాన్సెప్ట్ అండి. లంకా దహనము కొన్ని ఫోటోలు అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే రాముడు, సీత, అలాగే హనుమంతుడు వాటికి సంబంధించిన కొన్ని ఫోటోలు అయితే ఇక్కడ పెట్టారు. వాటికి రామాయణంలో ఒక సన్నివేశము అంటే లంకా దహనం ఏ విధంగా అయితే జరుగుతుందో ఇక్కడ అదే విధంగా ఒక సెట్ వేసి హనుమంతుడు లంకా దహనం ఏ విధంగా చేశాడన్నది ఈ సెట్లో అయితే చూపించారు. ఇక్కడ భారీ ఎత్తున పబ్లిక్ అయితే రావడము, భక్తులు రావడము, ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే తిలకించారు. దేవాలయము చుట్టుపక్కల ప్రాంతం అంతా విద్యుత్ దీపాలతో భారీగా అలంకరించారు.
కార్యక్రమము నేను చేయొచ్చు, నేను చేయకూడదు, ఇది నాది, ఇది నాది కాదు అనే భావన చూపించకుండా అమ్మవారికి మన అందరము సమానమే. ఇందులో
ఈ లంకా దహనానికి ఆ కార్యక్రమానికి వచ్చిన సీతాదేవి, అలాగే హనుమంతుడు, కొంతమంది భక్తులు వాళ్ళు చుట్టూగా నించొని సెల్ఫీ ఫోటోలు అలాగే వీడియోలు కూడా తీయించుకున్నారు. ఈ లంకా దహనానికి వచ్చిన భక్తులతో మంగమారిపేట బీచ్ అంతా కిక్కిరిసిపోయింది.
కొంతమంది భక్తులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి తమ ఫ్రెండ్స్తో ఫోటోలు, వీడియోలు తీయించుకొని మొబైల్లో బంధించుకున్నారు. రావణాసురుడు మరియు లంకా దహనం యొక్క పూర్తి సెట్ అండి ఇది. లంకా దహనానికి సిద్ధమవుతున్న కమిటీ సభ్యులు. ఈ లంకా దహనంలో మందుగుండు అయితే చాలా భారీ ఎత్తులో అయితే వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు అధిక బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు.
ఇక్కడ మందుగుండు అయితే నాన్ స్టాప్ అండి. నాకైతే కళ్ళు చెదిరిపోయావండి. మరి ఇంకా అలాగెలా కాదండి, పూర్తిగా నాన్ స్టాప్ అలాగ జువ్వలు ఆకాశంలోకి వెళ్తూనే ఉండేవి. వచ్చిన భక్తులతో దేవాలయం చుట్టుపక్కల అలాగే బీచ్ కూడా పూర్తిగా నిండిపోయిందండి. వచ్చిన భక్తులకు దర్శనము అనంతరము ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా, ఉచితంగా ప్రసాదం ఇచ్చే కౌంటర్ కూడా ఏర్పాటు చేశారు. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు.